ప్రారంభించే పరిస్థితులు చాలా కష్టమైన పరిస్థితులు. మాట్లాడితే 4 దశాబ్దాల అనుభవం, 4 దశాబ్దాల అనుభవం చెప్పుకునే వ్యక్తులు, నాన్నగారు ముఖ్యమంత్రి, నన్ను కూడా ముఖ్యమంత్రిని చేయని అనుకునే వ్యక్తులు రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించి తెలంగాణ నాయకులు తిట్టకుండా తిడుతుంటే ఏ మాత్రం ధైర్యం లేని నాయకులు తెలంగాణలో కిక్కురు మనకుండా కూర్చుంటే గళమెత్తి గొంతెత్తి ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడిన పార్టీ janasena party. దాని నుంచి ఉద్భవించింది janasena party. ఈ రోజున 4 దశాబ్దాల అనుభవం ఉంది. 4 దశాబ్దాల అనుభవం అంటే మేము 4 దశాబ్దాల అనుభవం తెలంగాణ నుంచి పారిపోయేలా వచ్చింది, పారిపోయేలా చేసింది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మేము ముఖ్యమంత్రి అవుతాం తిరిగే వ్యక్తి తెలంగాణలో తిరగలేరు. కానీ ఒక pawan kalyan, ఒక జనసేనే ఏ మూలైనా సరే, తమిళనాడు కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, కర్ణాటక కాదు, దేశంలో ఏ మూలకైనా ధైర్యం కలిగే ఏ సత్తా ఉన్న పార్టీ ఒక janasena party. దాని కారణం మన దగ్గర అవినీతి లేదు. అవినీతి కోటల మీద, అవినీతి పునాదుల మీద కట్టిన పార్టీగా పెట్టిన పార్టీ కాదు బండి. నీతిబద్ధంగా అరాచకంతో అవినీతితోటి నిండిపోయిన రాజకీయ వ్యవస్థని, పాలకులు చేసిన తప్పుల్ని, పాలకులు చేసిన తప్పులకి ప్రజలు బాధపడుతుంటే వారికి అండగా నిలబడడానికి వచ్చింది janasena party. ఇలాంటి పరిస్థితుల్లో నాకు అనేక సమస్యలు చూశాను. ఏదైనా 2003లో సినిమాల మీద నాకు ఆసక్తి పోయింది.